తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం సిహెచ్విఎస్ఎస్ పుల్లం రాజు గారు రచించినటువంటి అత్తారింటికి దారేది కథ విందాం. కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్టుగా మోటుగా కటువుగా ఉంటుంది ఆవిడ మాట. నోటికి ఎంతొస్తే అంతే. ఆ సమయంలో ఆవిడకు ఆలోచన శూన్యం. అదే నా పాలిట శాపం. అందుకే ఇలా కూలింది నా కాపురం. నెలల పసిగుడ్డును ఒడిలో పెట్టుకుని సముద్రమంత విషాదాన్ని భరిస్తూ ఏడుస్తూ చెప్పింది శశి. చూడు, మీ అమ్మ సంగతి నాకు తెలియందా? ముందు ఆ కన్నీళ్లు తుడుచుకో. అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పు సముదాయిస్తూ అడిగాడు బావ. జానకి శశి మేనమామ కూతురు. ఆమె పుట్టిల్లు అమలాపురానికి దగ్గరలో ఒక్క పల్లెటూరు. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. శశి పేరుకు తగ్గట్టుగానే చక్కని చుక్క. శాంతంగా సౌమ్యంగా అణకువగా ఉంటుంది శశి. శశికి డిగ్రీ పూర్తవుతుంటేనే కుటుంబం మంచిదని, కుర్రాడు కాలేజీలో అధ్యాపకుడని, అందగాడని భావించి విజయవాడలో ఉండే విజయ్తో వివాహం చేశారు. శశి తండ్రి శాంతమూర్తి, చాలా గంభీరంగా ఉంటాడు. కానీ శశి తల్లి అందుకు పూర్తిగా వ్యతిరేకం. కోపం రావటానికి కారణం అక్కర్లేదు ఆవిడకి. విజయవాడ నుంచి పురిటికి తీసుకొచ్చాడు నాన్న నన్ను 7వ నెలలో. వచ్చి నెల రోజులు దాటుతుండగా ఒకరోజు విజయ్ వచ్చాడు నన్ను చూడటానికి. ఆయన వస్తారని మాకు తెలీదు. అదే రోజు నాన్న ఏదో ముఖ్యమైన పనుందని బయటికి వెళ్ళాడు. పరిస్థితులన్నీ ఆ రోజు నా మీద పగబట్టాయి కాబోలు శశి చెప్తోంది. మండువా దగ్గర సోఫాలో కూర్చున్న బావతో. గదిలో పాపాయి నిద్రపోతోంది. వచ్చినప్పటి నుంచి ఆయనది ఒకటే గోల. పసుపు కుంకుమగా ఇస్తామన్న 2 ఎకరాల భూమి ఆయన పేరు రాయలేదని రోజూ వాళ్ళ నాన్న రాద్ధాంతాలు చేస్తున్నట్ట. మర్యాదగల కుటుంబం అనుకున్నాం, మనం మోసపోయామని వాపోతున్నట్ట. పోనీ మా మామగారు వాళ్ళు ఏమీ లేని వాళ్ళ అంటే కాదు. పొలాలు, ఇళ్ళు, వాకిళ్ళు అన్నీ ఉన్నాయి. కానీ డబ్బంటే పిచ్చి. నన్ను మా నాన్నని మోసం చేసి పెళ్లి చేశారంటూ గోలగోల చేశాడు విజయ్. నచ్చజెప్పడానికి నేను ఎంతో ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. బామ్మొచ్చి మేము మోసం చేస్తామా నాయన, కాస్త నేను చెప్పేది వినుబాబు అంటూ సర్ది చెప్పడానికి ప్రయత్నం చేసింది. ముసలమ్మగారు, ఇది మీ వ్యవహారం కాదు, మీకు సంబంధం లేదు, బయటికి బోండి అంటూ గద్దించాడు విజయ్. ఇంతలో జరగరాందే జరిగింది. నా భయమే నిజమైంది. పెరట్లో ఉన్న మా అమ్మకు ఆ మాటలు ఎలా వినపడ్డాయో తెలియదు. విడిచిపెట్టబడిన బాణంలా రివ్వున దూసుకొచ్చింది. పూనకం వచ్చింది దానిలా ఊగిపోయింది. చూడబ్బాయ్, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇక తగ్గు. మీ గౌరవ మర్యాదలు మాకు తెలుసు. మీ నాన్నకి డబ్బు జబ్బు, అది నీకు వచ్చిందా? అయినా కడుపుతో ఉన్న పిల్లను కన్నీళ్లు పెట్టడానికి పనిగట్టుకుని వచ్చావా? వెధవ సంస్కారం, వెధవ పెంపకం. అసలు నిన్ను ఇప్పుడు రమ్మని మన ఎవరు చెప్పారయ్యా? మా అమ్మ వీరంగం చూసి నాకు నోట మాట రాలేదు. ఏడుస్తూ అలాగే కూలబడిపోయాను. దెబ్బతిన్న పులిలా ఉన్నాడు ఆయన. తెచ్చుకున్న సంచిని భుజాన వేసుకున్నారు. ఒక కంగల రోడ్డు మీదకి వచ్చారు. మళ్ళీ గడప తొక్కితే ఒట్టు అంటూ విసవిస నడుస్తూ రోడ్డు మలుపు తిరిగారు. శశి చెప్పటం ఆపి కన్నీళ్లు తుడుచుకుంటూ పాప ఏడుపు విని గదిలోకి పరిగెత్తింది.
ఇక ఆడపిల్ల పుట్టిందని తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని వియ్యంకుడుకు ఉత్తరం రాశాడు శశి తండ్రి. కానీ ఏమీ జవాబు రాలేదు. ఆ రోజు జరిగిన సంఘటనకి తాను చాలా చింతిస్తున్నానని కూడా తెలియజేస్తూ ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు శశి తండ్రి. నెలలు గడుస్తున్న కొద్దీ ఆ కుటుంబాల మధ్య అగాధం కూడా పెరుగుతూనే ఉంది. ఇక బావకి మేనమామన్న పల్లెటూరు అన్న ఎంతో ఇష్టం. చిన్నతనంలో కొంతకాలం ఊర్లో చదువుకున్నారు. అమ్మమ్మ అతనికి ఎన్నో కథలు చెప్పేది. ఆంధ్రపత్రికను అమ్మమ్మ గణగణా చదువుతూ ఉంటే రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు కూడా నిలబడి వినేవారు. మంత్రాలు వేసేది, ముహూర్తాలు పెట్టేది, సలహాలు చెప్పేది. పొలం పనులు పూర్తి చేసుకుని మధ్యాహ్నానికి తిరిగి వచ్చిన మేనమామను పలకరించాడు బావ. ఇద్దరు కలిసి భోజనాలు చేశారు. వసారాలో చేరి మేనమామ మేనల్లుడు కబుర్లు ప్రారంభిస్తే వాటికి అంతే ఉండేది కాదు. గ్రామ దేశ రాజకీయాలు, క్రీడలు, సినిమాలు ఇలా ఎన్నెన్నో వాటిపై చర్చలు. కానీ ఈసారి మేనమామ ఎంతో గంభీరంగా ఉన్నాడు. పొడి పొడిగా అడిగిన వాటికే సమాధానాలు చెప్తున్న మేనమామ మనస్సును గ్రహించాడు బావ. సాయంత్రం అవుతుంటే స్నేహితుల్ని కలవటానికి ఊర్లోకి బయలుదేరి దీపాలు పెట్టే వాళ్ళకి ఇంటికి చేరాడు బావ. భోజనాలు ముగించి పెరట్లో వేసిన మడత మంచాల మీదకి చేరారు అందరూ. శుక్లపక్షం రోజులు. పెరట్లో బాదం చెట్టు, ఉసిరి చెట్టు, జామ చెట్టు, నిమ్మ చెట్టు, కొంచెం దూరంలో సన్నజాజి పందిరి, మరికొంచెం దూరంలో బావి. వెన్నెల్లో అన్నీ అందంగా కనిపిస్తున్నాయి. కొబ్బరాకుల మధ్యలోంచి వెన్నెల కురుస్తోంది. బావకు బాల్యం గుర్తుకొచ్చింది. అంతలో హడావిడిగా వస్తోంది శశి అక్కడికి. ఏదో చెప్పాలనుకుంటోంది. రా శశి, చెప్పు, ఏమిటి సంగతులు, కూర్చోమని సైగ చేస్తూ అన్నాడు బావ. కుక్కని తరువుని వెళ్తే పాము కరిచిందని సామెత. ఆ రోజు సాయంత్రం శశి స్నేహితురాలు సంధ్య ఇంటికొచ్చింది. పిచ్చాపాటితో మొదలైన వాళ్ళ కబుర్లు కొత్త మలుపులు తిరిగాయి. సంధ్య శశి కంటే వయసులో పెద్దది. అందం, ఆస్తి, తెలివితేటలుండే సంధ్యకు కాస్తంత పొగరు, అహంకారం ఉండేవి కాలేజీ చదువుకున్న రోజుల్లో. శశి కంటే ముందుగానే సంధ్యకు వివాహం అయిపోయింది. కళ్యాణం కమనీయంగానే జరిగింది. కానీ పట్టుమని 10 రోజులు కూడా కాపురం చేయలేదు సంధ్య. 16 రోజుల పండగ కూడా పూర్తి కాకుండానే పుట్టింటికి చేరింది. అయితే ఆమెది కట్న కానుకల సమస్య, అత్తామామలతోటి సమస్య కాదు. తన భర్తను చూడటానికి చిరంజీవిలా ఉన్నా పడక గదిలో మాత్రం అంత సీన్ లేదని సంధ్య ఆరోపణ. మగతనం లేని వాడితో మనువు కాపురం ఏమిటని ఆమె ప్రశ్న. నాలుగు గోడల మధ్య, రెండు తనువుల మధ్య ఒక మంచం మీద జరిగే రహస్యాలను రచ్చబండకీడిస్తే రగడే మిగులుతుంది. జరిగింది పీడకల అని మర్చిపో, బ్రహ్మాండమైన ఇంకో సంబంధం తెస్తాం, నీకు తగిన వాడితో పెళ్లి చేస్తాం అంటూ బాబాయ్ మామయ్యలు శపథాలు చేశారు. మీసాలు తిప్పిన ఆ మగధీరులను చూసి తన అదృష్టానికి మురిసిపోయింది. కాలం నడుస్తూ ఉంటే ఆవేశాలు చల్లారి శపథాల సంగతే అందరూ మర్చిపోయారు. అత్తారింటికి వెళ్ళని సంధ్యకి పుట్టింటికే వచ్చాయి విడాకుల పత్రాలు.
సంధ్య ఒకసారి ఏదో పని మీద రాజమండ్రి వెళ్ళింది. అక్కడ షాపింగ్ మాల్లో అనుకోని సంఘటన జరిగింది. ఆమెకు అక్కడే కనిపించాడు తను విడాకులు ఇచ్చిన మాజీ భర్త. అనుకోకుండా ఇద్దరు చూపులు కలిశాయి. ఒకరినొకరు గుర్తుపట్టారు. అతనిలో పెద్దగా మార్పేం లేదు. కానీ అతనికి చిటికెన వేలు పట్టుకుని నెమ్మదిగా నడకలు నేర్చుకుంటున్న అతని వంశాంకురాన్ని చూసి అవాక్కయింది సంధ్య. ఏమండి, పిల్లాడి చేయి గట్టిగా పట్టుకోండి, వదలకండి సుమా అంటున్న ఒక తీయని స్త్రీ కంఠం కూడా వినపడింది సంధ్యకి. అంతలోనే ఆమె దగ్గరగా వచ్చి పిల్లాడిని ఎత్తుకుంది. ఆమె భుజాన ఉన్న బ్యాగును తీసుకుని ముందుకు నడిచాడు. చేజారిన అదృష్టంలా చూస్తూ ఉండగానే ఆ ముగ్గురు సంధ్య కనుల ముందు నుంచి సాగిపోయారు. అటు పగటికి ఇటు రాత్రికి చెందని సంధ్యలా ఆమె అక్కడే నిలబడిపోయింది. ఇక బరువెక్కిన మనసుతో నోట మాట రాక శశి శిలలా ఉండిపోయింది. ఆమెకు సంధ్య సంగతి తెలిసి మనసు అల్లకల్లోలమైంది. శశి, ఇక వెళ్ళి పడుకో, భయపడకు, అన్నీ సర్దుకుంటాయని ఓదార్చాడు బావ. కానీ ఆలోచనలు ఈగల్లా ముసురుతున్నాయి బావ బుర్రలో. నల్ల మబ్బులు చంద్రుడి మీద దాడి చేస్తున్నాయి ఆకాశంలో. దూరంగా ఉన్న చెట్ల మీద జుట్టు విరబోసుకుని నవ్వుతున్నాయి దెయ్యాలు. నిద్రపట్టక మంచం మీద దొర్లుతున్నాడు బావ. ఇక విజయవాడ వచ్చాడు. కానీ బావ కళ్ళ ముందు శశి మేనమామ కదులుతూనే ఉన్నారు. ఆఫీసులో పనిచేస్తున్న ఆలోచనలు మాత్రం శశి చుట్టే తిరుగుతున్నాయి. 2 రోజులు పోయిన తర్వాత విజయ్ పనిచేస్తున్న కాలేజీకి వెళ్ళాడు బావ. స్టాఫ్ రూమ్కి వెళ్ళి విజయ్ కోసం వాకప్ చేస్తే క్లాస్కి వెళ్ళినట్టు తెలిసింది. అక్కడున్న వరండాలో నిలబడి అటు ఇటు చూస్తూ జేబు రూమాలతో ఒకసారి మొహం తుడుచుకున్నాడు. ఇంతలో గంట మోగింది. క్లాసులు వదిలి అందరూ బయటకు వస్తున్నారు. దూరంగా మెట్ల మేచి కిందకు దిగుతున్నాడు విజయ్. నమస్కారం సార్, బాగున్నారా? నవ్వుతూ పలకరిస్తూ విజయ్ దగ్గరికి వెళ్ళాడు బావ. ఒక్క నిమిషం గుర్తుపట్టనట్టుగా నటించి అంతలోనే ఓ మీరా, బావ కదా ప్రశ్నార్థకంగా చూశాడు విజయ్. Thank you sir, భలే గుర్తుపట్టారు అన్నాడు బావ హుషారుగా. తండ్రి అయ్యారు మీరు, శుభాకాంక్షలు. ఎలా ఉంది మీ ఇంటి మహాలక్ష్మి? ఊహించని ప్రశ్నకు కొంచెం కంగారు పడ్డాడు విజయ్. నాకేమీ తెలియదండి, ఎవరు ఎలా దాపురిస్తే నాకేం చికాగ్గా మొహం పెట్టుకున్నాడు విజయ్. ఉక్రోషం మొహంలో పొంగింది. 2 రోజుల క్రితం మా మామయ్య ఇంటికి వెళ్ళాను, విజయ్ పక్కనే నడుస్తూ చెప్తున్నాడు బావ. నిజం చెప్పొద్దు, ఆ బంగారు తల్లి అంతా మీ పోలికే. మీ బంగారు ఛాయ, కోటేసిన ముక్కు ఇంకా కళ్ళ ముందే కదులుతోంది. అవును, తండ్రి పోలికలు ఆడపిల్లకొస్తే అదృష్టం అంటారు కదా, బావ మాటల్లో ఆనందం. ఒకసారి బావకేసి తేరిపార చూశాడు విజయ్. ఇతను చెప్పే మాటలను నిజమేనా అన్నట్టు, ఇంకేం చెప్తాడో అన్నట్టుగా చెవులు రిక్కించాడు. నేరం ఒకరిది, శిక్ష మరొకరికి. భూమి మీద పడ్డ బంగారు బిడ్డ చేసిన నేరం ఏమిటో నాకు తెలియదు. అర్థం లేని పంతాలతో పట్టింపులతో ఏం సాధిస్తారు? బంగారం లాంటి జీవితాలను పాడు చేసుకోవటం తప్ప, కొంచెం గట్టిగానే అన్నాడు బావ. విజయ్ స్పందన ఎలా ఉంటుందో అనుకుంటూ కస్సున లేచాడు విజయ్. పిల్లలు తప్పులు చేస్తారు, వాళ్ళని క్షమించాలి. కానీ మర్యాద మన్ననలు లేని పెద్దవాళ్లే బుద్ధి గడ్డి తిని హద్దులు మీరి ప్రవర్తిస్తే? విజయ్ గొంతు కోపంతో వణికింది. మౌనమే బావ సమాధానం. స్వరం పెంచి మళ్ళీ విజయ్ అన్నాడు. చూడండి, నాకేం తక్కువ? అందం, ఆస్తి, ఉద్యోగం ఏమీ లేదో చెప్పండి. నోరుందని రెచ్చిపోతే గుణపాఠం నేను చెప్పగలను.
ఎక్కడ తగ్గాలో బావగా తెలుసు, ప్రశాంతంగా చెప్పాడు. చూడండి విజయ్ గారు, మీ మనసు నాకు అర్థమైంది, విషయం నాకు తెలుసు, మీరు చేస్తున్న తప్పని అనలేను కానీ చివరి మాట ఒత్తుతూ అన్నాడు బావ. ఏం ఆగిపోయారే చెప్పండి, ఉద్రేకంతో రెట్టించాడు విజయ్. పదండి కొంచెం ముందుకెళ్ళి క్యాంటీన్లో కూర్చుని మాట్లాడుకుందాం, ఎంతో సౌమ్యంగా అభ్యర్థించాడు బావ. అతని మాటను కాదనలేకపోయాడు. ఎదురెదురుగా కూర్చొని ఇద్దరి చేతుల్లో కూల్ డ్రింక్స్ ఉన్నాయి. విజయ్, నువ్వు చెప్పు, శశిని ఓదార్చగల వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? నువ్వు తప్ప. తల్లిదండ్రులు, స్నేహితులు చుట్టూ ఎంతమంది ఉన్నా ఒంటరిగా బ్రతుకుతూ పిచ్చిదానిలా ఉంది శశి. ఈసారి బావగొంతు బాధతో జీరబోయింది. ఇద్దరి మధ్య మరలా మౌనం పరుచుకుంది. దూరంగా ఉన్న క్రీడా మైదానంలో గాలిపటాలు ఎగరేస్తున్నారు పిల్లలు. దారం తెగిన గాలిపటం ఒకటి గిరికీలు కొడుతూ చెట్టు కొమ్మల్లో ఇరుక్కుపోయింది. కానీ ఖాళీ కూల్ డ్రింక్ సీసాను టేబుల్ మీద పెడుతూ విజయ్ అన్నాడు, మేము సంస్కారం లేని మనుషులు, మావన్నీ వెధవ పెంపకాలు, డబ్బు మనుషులు, మా దారిన మమ్మల్ని వదిలేయండి. పదునైన చురకత్తిని విసిరినట్టు అనిపించింది బావకి. పదును లేని కత్తికి ప్రయోజనం పూజ్యం. కత్తి ఎంత పదునుగా ఉన్నా పిడికిలి పట్టుకునే ప్రయోజనం సాధించాలి. చెప్పడానికే ఉంది మీ దగ్గర అన్నట్టు చూస్తున్నాడు విజయ్. విజయ్ గారు, నోరు పనిచేసినట్టుగా మెదడు పనిచేయదు కొందరికి. సున్నితమైన మనస్సున్న మీరు ఇది అర్థం చేసుకోవాలి. బుర్ర తక్కువ వాళ్ళ గురించి, వాళ్ళ మాటల గురించి మీలాంటి వారు పట్టించుకోకూడదు. మరొక విషయం చెప్పాలి మీకు. ఆనాడు జరిగిన సంఘటనకు మీరు మీ తల్లిదండ్రులు మాత్రమే బాధపడుతున్నది. మీరిద్దరే, మీ తల్లిదండ్రులు మీరు మాత్రమే కాదు. మిగిలిన కూల్ డ్రింక్ను గుటక వేస్తూ విజయ్ కేసు చూశాడు బావ. సగంలో ఆపేసిన మాటలతో కొంచెం అయోమయంలో పడ్డాడు విజయ్. మీరు మీ తల్లిదండ్రులు ఈ సంఘటనకు ఎంతో బాధపడుతుంటే మిమ్మల్ని చూడాలన్నా మీతో మాట్లాడాలన్నా నోరు రాక సిగ్గుతో కృంగిపోతూ జీవోత్సవంలా బతుకుతున్నాడు మా మేనమామ. ఇవన్నీ పక్కన పెట్టండి. ఆ ముక్కుపచ్చలారని చిట్టి తల్లి చేసిన తప్పేమిటి? తండ్రికి, తాతకి, నానమ్మకి దూరంగా గడపాల్సిన కర్మ ఏమిటి? వయసులో ఉన్న మీ మొగుడు పెళ్ళాలిద్దరూ శాపగ్రస్తుల ఎడారిలో మోడుల్లా దూర దూరంగా బతకటం దారుణం కాదు? బావ మాటల్లో వేదన ఉంది. తప్పు నువ్వు కూడా చేస్తున్నావన్న హెచ్చరిక ఉంది. క్యాంటీన్లోంచి బయటకు వచ్చారిద్దరు. విజయ్ ముఖంలో రంగులు మారుతున్నాయి. కొమ్మల్లో చిక్కుకున్న గాలిపటాన్ని తెచ్చిన కుర్రాడు దారంతో ముడేసి ఆకాశంలోకి ఎగరేస్తున్నాడు. చెప్పండి విజయ్, ఏం చేద్దామంటారు? బావ గొంతులో అభ్యర్థన. సరే మీరు చెప్పండి ఏం చేయాలో. అది బంగారం లాంటి మాట అంటే నవ్వుతూ అన్నాడు బావ. వచ్చే శనివారం సాయంత్రానికి మీ ఆవిడ కూతురు మీ ఇంట్లో ఉంటారు, సరేనా? బావ మాటలకు నిజంగానా అన్నట్టు చూశాడు విజయ్. నూతనోత్సాహం మొహంలో తొణికిసలాడింది. అది గమనించి, కానీ చెప్పండి బావగారు నేనేం చేయాలో. స్వాగత తోరణాలు కట్టండి ఇంటికి, కదిలాడు బావ.
ఇక బామ్మ నిర్ణయించిన ముహూర్తానికి అందరికీ వీడ్కోలు పలుకుతూ తన బావ కారులో విజయవాడకు బయలుదేరింది శశి. దూరంగా నిలబడి సంధ్య చేయూపుతోంది. కారు హారన్ విని పరుగులు తీస్తూ వచ్చాడు విజయ్. మనవరాలికి గుమ్మంలో హారతిచ్చి కోడలను ఆప్యాయంగా ఇంట్లోకి తీసుకెళ్ళింది శశి అత్తగారు. ఆ రోజు రాత్రి కోడలు తెచ్చిన దస్తావేజులు తృప్తిగా చూసుకుని చదువుకుని బీరువాలో భద్రపరిచాడు విజయ్ తండ్రి. తాత బామ్మల మధ్య రాజకుమారిలా టీవీగా నిద్రపోతోంది మనవరాలు. కాపురంలో రగిలిన సమస్యలను దాటించి అత్తారింటికి దారి చూపించిన బావకి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంది శశి. కలహాలు తొంగి తొలగి తేలికపడ్డ మనసులతో ఎంతో సంతోషంగా ఉన్నారు శశి విజయులు. ఎన్నో నెలల తర్వాత తిరిగి కలుసుకున్న ఆనందంలో ఆ శుభతరుణంలో ఆ దంపతులు బెడ్రూమ్లో ఏం చేస్తున్నారని అడక్కండి దయచేసి. అదండి కథ. ఒక సమస్యని ఏ రకంగా పరిష్కరించుకోవచ్చో చాలా ఈజీగా చూపించారు. Thank you.